హాయ్ ఫ్రెండ్స్, భారతదేశానికి అమెరికాకు మధ్య ఉండే తేడాలేమిటి ఈ వీడియోలో కొన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అన్నట్టు ఏ దేశానికి ఉండే ప్రత్యేకతలు ఆ దేశానికి ఉంటాయి. మరి రెండు దేశాలను పోల్చి చూసినప్పుడు తేడాలు మనకు కొట్టొచ్చినట్టు సుస్పష్టంగా కనిపిస్తాయి. అలాంటివి కొన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అన్నట్టు మీలో కూడా కొందరు అమెరికాలో నివసిస్తూ ఉండి ఉండొచ్చు, లేదా అమెరికాకు వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా ఉండొచ్చు. మీరు ఏమేం తేడాలు గమనించారు అవి కూడా కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోవచ్చు. అమెరికాలో ఎక్కడ పడితే అక్కడ పానీపూరి బళ్ళు ఉండవండి మన భారతదేశంలో లాగా అనే సరదా తేడాల నుంచి మొదలెట్టి కాంప్లెక్స్గా ఉండే తేడాలు మీరేమేం గమనించారో ఏదైనా సరే మీరు కామెంట్ సెక్షన్లో రాసి మాతో షేర్ చేసుకోవచ్చు. అన్నట్టు ఈ వీడియో పూర్తిగా చూడండి, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అన్నట్టు Tmixture ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. ఇక విషయానికొస్తే భారతదేశము ఇరవై ఎనిమిది రాష్ట్రాలతో ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలతో ఉన్న గొప్ప భూభాగం. ఒక పక్క బంగ్లాదేశ్, మయన్మార్, మరోపక్క చైనా, భూటాన్, నేపాల్ సరిహద్దులు, మరోపక్క పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులు, అలాగే హిందూ మహాసముద్రంలో దాదాపు మనకు నైబర్ లాగా ఉండే శ్రీలంక. ఈ దేశాలన్నీ మన భారతదేశానికి చుట్టుముట్టు ఉన్నాయి. అదే అమెరికా విషయానికొస్తే యాభై రాష్ట్రాలతో కూడిన భూభాగం America. Canada, Mexico, Bahamas, Cuba ఇలా కొన్ని దేశాలు అమెరికాకు సరిహద్దులుగా ఉన్నాయి. మన భారతదేశం యొక్క బార్డర్లో శత్రు దేశాలు కూడా ఉన్నాయి. యుఎస్ఏకి క్యూబా ఆర్థికంగా పతనమైన తర్వాత ఇక దాదాపు శత్రు దేశాలేవి కూడా బార్డర్లో లేని పరిస్థితి. ఇది కొట్టొచ్చినట్టు కనిపించే తేడా. అమెరికా భూభాగం యొక్క సైజు భారత భూభాగం సైజు కంటే మూడు రెట్లు పెద్దదిగా ఉంటుంది. అమెరికా జనాభా ముప్పై నాలుగు కోట్లు అయితే భారత జనాభా నూట నలభై రెండు కోట్ల మంది, అంత తేడా ఉంది. యుఎస్ఏలో కంపెనీస్ యొక్క సంఖ్య చాలా ఎక్కువ, మన భారతదేశంలో కంపెనీస్ యొక్క సంఖ్య చాలా తక్కువ. యుఎస్ఏలో రిజిస్టర్ అయినటువంటి కంపెనీస్ ఒక కోటి పది లక్షల కంపెనీస్ ఉన్నాయి. జనాభానేమో ముప్పై నాలుగు కోట్లు. అదే భారతదేశం విషయానికొస్తే నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నారు, ఇరవై నాలుగు లక్షల కంపెనీలు ఉన్నాయి. మరి ఉద్యోగాలు అమెరికాలో చాలా ఎక్కువగా దొరుకుతాయి. నిరుద్యోగ సమస్య మన భారతదేశంతో పోల్చితే చాలా తక్కువగా ఉంటుంది. అయితే ఆర్థిక మాంద్యం వచ్చినప్పుడు మాత్రం అమెరికాలో నిరుద్యోగ సమస్య మనం చూడొచ్చు. మన భారతదేశంలో ఆర్థిక మాంద్యం ఉన్నా లేకపోయినా సరే నిరుద్యోగ సమస్య ఎప్పుడు మనకు కనిపిస్తూ ఉంటుంది. దానికి ఒక కారణము మన భారతదేశంలో ప్రైవేట్ కంపెనీస్ యొక్క సంఖ్య చాలా చాలా తక్కువ. ఇక ఆధ్యాత్మికత విషయానికొస్తే మన భారతదేశము ఆధ్యాత్మికత విషయంలో, అలాగే ఆత్మజ్ఞానానికి సంబంధించిన విషయంలో అసలు నేను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఏమవుతాను, అసలు నేను అనే భావన ఎక్కడి నుంచి వచ్చింది, ఏమిటి, ఈ తాత్వికమైన చర్చ చాలా కాలంగా మన భారతదేశంలో ఉంది. ఈ ఆలోచన విధానము, చర్చలు, ఆధ్యాత్మిక విలువలు ఇవన్నీ కూడా భారతదేశం యొక్క సమాజంలో మిళితమై మనకు కనిపిస్తాయి. అమెరికాలో మతం ఉంది, కానీ ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి ఈ ఆలోచన విధానము చాలా చాలా తక్కువ మందిలో కనిపిస్తుంది. అమెరికాలో ఎక్కువగా మెటీరియలిస్టిక్ థింకింగ్ అనేది ఉంటుంది. మన భారతదేశంలో మెటీరియలిస్టిక్ థింకింగ్ కంటే, అంటే భౌతికవాదం కంటే కూడా ఆధ్యాత్మికత ఎక్కువగా భారతీయుల మనసుల్లో చోటు చేసుకుని ఉంటుంది. కల్చర్ విషయానికొస్తే మన భారతదేశంలో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ మూర్ఖత్వంతో, ఈగోతో నేను మాట్లాడేదే కరెక్టు అన్న కోణంలో వాదించే వారి సంఖ్య కూడా అంతే ఉంటుంది. అమెరికాలో దానికి తావు లేదు. నువ్వు ఎంత చదువుకున్నావు, ఎంత చదువుకోలేదు అన్న దానికంటే చెబుతున్న పాయింట్ తార్కికంగా ఉందా లేదా అన్న విషయానికి ఎక్కువ విలువ ఉంటుంది. ఎవరైనా సరే అమెరికాలో ఏదైనా మాట్లాడుతూ ఉన్నప్పుడు వారు మాట్లాడే దాంట్లో తర్కం లేదు అని ఇతరులు ఎవరైనా సరే ఖండిస్తే వెంటనే అవతలి వాళ్ళు అఫెండ్ అయిపోవడము అలాంటివి చాలా తక్కువగా కనిపిస్తాయి. ఇక మన భారతదేశంలో గన్ కల్చర్ అన్నది చాలా చాలా తక్కువ. కేవలం కొన్ని కొన్ని రాష్ట్రాలలోని కొన్ని కొన్ని ప్రాంతాలలో మాత్రమే ఈ గన్ కల్చర్ అన్నది మనకు కనిపిస్తుంది. అది మన భారత జనాభాతో పోల్చితే చాలా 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 తక్కువ. అదే అమెరికాలోనా గన్ కల్చర్ విపరీతంగా ఉంటుంది. తుపాకులు చాలా విరివిగా అమెరికాలో దొరుకుతూ ఉంటాయి. అమెరికాలో విమానయానం అన్నది చాలా చాలా సంక్లిష్టమైన నెట్వర్క్. మన దగ్గర ఇక్కడ బస్సులల్లో మనం తిరిగినట్టు అమెరికాలో ఫ్లైట్స్లో తిరుగుతూ ఉంటారు. కానీ ట్రైన్స్ వాడకం అమెరికాలో చాలా తక్కువ. అదే మన భారతదేశంలో రైల్వే వ్యవస్థ ప్రపంచంలోనే అత్యంత సంక్లిష్టమైన అతిపెద్ద రైల్వే వ్యవస్థను కలిగి ఉంది. రైళ్లే మన దేశంలోని ప్రజలను అన్ని వైపులకు చేరుస్తూ ప్రజలను కలుపుతూ ఉంటాయి అని చెప్పి చెప్పొచ్చు. ఇక పెద్దవారిని గౌరవించడం గురించి మన భారతదేశంలో కుటుంబానికి ఒక పెద్ద ఉంటారు. కుటుంబ పెద్ద, తండ్రి కావచ్చు, తాత కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇంట్లో వారి నిర్ణయాలకు విలువ ఇవ్వడము, వారు చెప్పే విషయాన్ని వినడము, ఇదంతా కూడా భారతీయ కుటుంబ వ్యవస్థలో కనిపిస్తుంది. పెద్దవారు ఎవరైనా సరే మనకు నచ్చని విషయం మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్లకు ఎదురు మాట్లాడడము, వాళ్ళు చెప్పేదాన్ని ఖండించడము అన్నది భారతీయ కుటుంబ వ్యవస్థలో దురుసు ప్రవర్తనను సూచిస్తుంది. అందుకే భారతీయ కుటుంబ వ్యవస్థలో పెద్దలు ఎవరైనా సరే మాట్లాడుతూ ఉన్నప్పుడు వారికి ఎదురు మాట్లాడడం కానీ ఖండించడం కానీ ఉండదు. వారు చెప్పేది నచ్చనప్పుడు కూడా మౌనంగా ఉండడము, లేదా ఆ విషయాన్ని నచ్చజెప్పాలి పెద్దవాళ్లకు అనుకుంటున్నప్పుడు నెమ్మదిగా నచ్చజెప్పడము, ఆలోచించడము, ఒక మాట అనే ముందు ఆగడము, ఇవన్నీ కూడా భారతీయ కుటుంబ వ్యవస్థలో, భారతీయ వ్యవస్థలో మనకు కనిపిస్తాయి. అమెరికా యొక్క వ్యవస్థలో పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది. అవతలి వాళ్ళు పెద్దవాళ్ళ, చిన్నవాళ్ళ, తల్ల, తండ్ర, తాతన, మామన, అత్తన ఇవేవీ సంబంధం లేదు. ఒక చర్చ వచ్చినప్పుడు తర్కానికి మాత్రమే విలువ ఇవ్వడం జరుగుతుంది. మనం దీన్ని గమనిస్తే చాలా రూడ్గా మనకు కనిపిస్తుంది. ఎందుకు అమెరికాలో ఈ టీనేజరు తండ్రితో ఇలా మాట్లాడుతున్నాడు, తాతతో ఇలా మాట్లాడుతున్నాడు అన్న భావన మనకు కలుగుతుంది. ఇది సుస్పష్టమైన తేడా. ఇక పోలీస్ డిపార్ట్మెంట్ విషయానికి వద్దాం. సమస్యలలో ఉన్నవారికి యుఎస్ఏలో పోలీసును చూసి చూడగానే ధైర్యం వచ్చేస్తుంది. మనకే సమస్య వచ్చినా సరే మనం పోలీసును చాలా సులభంగా అప్రోచ్ అవ్వచ్చు. చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారు, గైడ్ చేస్తారు, చాలా వేగవంతంగా కేసెస్ సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అది కూడా వాళ్లకుండే టెక్నాలజీని ఉపయోగిస్తారు, వాళ్లకుండే నెట్వర్క్ను ఉపయోగించి సాధ్యమైనంత వేగంగా సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు, స్నేహపూర్వకంగా మాట్లాడతారు. మన దగ్గర పోలీస్ వ్యవస్థ విషయానికి వస్తే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కో విధంగా ఉంటుంది. మళ్ళీ రాష్ట్రం లోపలికి అడుగుపెట్టాక రూరల్లో ఒక రకంగా ఉంటుంది, అర్బన్లోకి వచ్చేసరికి ఒక రకంగా కనిపిస్తుంది. పోలీసును కలిస్తే నాకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అని సామాన్యుడిలో పరిపూర్ణమైన నమ్మకం ఇంకా మన దగ్గర ఉందా లేదా అన్నది మిలియన్ డాలర్స్ ప్రశ్నే. పోలీసు మాట్లాడే ఆ కరకు పద్ధతి, వాళ్ళ వ్యవస్థ, వాళ్ళ తీరు, వాళ్ళ వ్యవహారము, ఇదంతా ఒకసారి తలుచుకోగానే ఏదైనా సమస్య వస్తే పోలీస్ స్టేషన్కు వెళ్ళడానికి జనం తటపటాయిస్తుంటారు. అమెరికాలో అలా ఉండదు. కుటుంబం విషయానికి వస్తే భారతదేశము అనగానే ప్రపంచంలోని అందరికీ గుర్తొచ్చేది కుటుంబం. మన కుటుంబ సంబంధ బాంధవ్యాలు చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. కుటుంబ వ్యవస్థ అంటే భారతీయ వ్యవస్థ, భారతీయ వ్యవస్థ అంటే కుటుంబ వ్యవస్థ అన్నంతగా పెనవేసుకొని ఉంటుంది. మన దగ్గర యువతీ యువకులు వివాహం కానంత వరకు ఇంకా తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు. వివాహం అయిన తర్వాత కూడా కొడుకు కోడలు కుటుంబంలోనే ఉంటారు. ఒకవేళ అందరూ కలిసి ఉన్నటువంటి కుటుంబాలైతే, ఒకవేళ వివాహం అయిన తర్వాత విడిగా ఉన్న కుటుంబాలైనా సరే కనీసం పిల్లలు వివాహం అయ్యేంత వరకైనా తల్లిదండ్రులతో కలిసి ఉంటారు. కానీ అమెరికాలోని వ్యవస్థ పూర్తిగా దీనికి విరుద్ధం. అమెరికాలో టీనేజ్ స్థాయిని దాటుతూ ఉన్నాడు, యూనివర్సిటీకి వెళుతూ ఉన్నాడు అంటే చాలు, ఇక కుటుంబం నుంచి అబ్బాయి కానీ అమ్మాయి కానీ దాదాపు విడిపోయి ఉండే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఆర్థికంగా స్వతంత్రంగా బతకడం అక్కడ నేర్పిస్తారు. కుటుంబం మీద ఆధారపడకూడదు, నీ మీద నువ్వే ఆధారపడి బతకాలి అన్న మైండ్ సెట్తో పిల్లలను ఆ తల్లిదండ్రులు, సమాజము, మాస్టర్సు అందరూ కూడా గైడ్ చేస్తూ ఉంటారు. సో యూనివర్సిటీలోకి అడుగు పెడుతున్నాడు అనగానే ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండడానికి ప్రయత్నం చేస్తారు అమెరికాలోని యువతీ యువకులు. ఇక అక్కడి నుంచి ఎవరి కుటుంబం వారిది అన్నట్టుగా ఉంటుంది. ఎప్పుడో మదర్స్ డేకో ఫాదర్స్ డేకో సంవత్సరానికి ఒకసారో రెండుసార్లు ఎప్పుడో కలుస్తూ ఉంటారు. అంతకు మించి తీవ్రాతి తీవ్రమైన భావోద్వేగాలతో సంబంధ బాంధవ్యాలనేవి మనకు కనిపించవు. కానీ భారతీయ కుటుంబ వ్యవస్థలో తల్లిదండ్రులు వివాహమైన తమ పిల్లల యొక్క బాగోగులు కూడా నిరంతరం చూస్తూ ఉంటారు, ఫోన్లలో మాట్లాడుతూ ఉంటారు, కష్టసుఖాలు తెలుసుకుంటూ ఉంటారు. ఇది జరుగుతూ ఉంటుంది. లా అండ్ ఆర్డర్ విషయానికి మనం వద్దాం. చట్టం అందరికీ సమానమే, మన దేశంలో అయినా సరే అమెరికాలో అయినా సరే, రాజ్యాంగంలో రాసుకున్న దాన్ని బట్టి చూస్తే. ఎందుకంటే రెండు కూడా ప్రజాస్వామ్య దేశాలు. కానీ అమెరికాలో శిక్షలు చాలా చాలా తీవ్రంగా ఉంటాయి. కొన్ని సందర్భాలలో అరెస్ట్ చేసినటువంటి వాళ్ళు కొన్ని కొన్ని నేరాలకు ఇరవై ఏళ్ల పాటు జైళ్లలో వేయడం, ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ల పాటు జైళ్లలో వేయడం అన్నది అమెరికాలో పరిపాటి. కానీ మన భారతదేశంలో ఎక్కువకు ఎక్కువ శిక్ష యావజ్జీవ కారాగార శిక్ష పద్నాలుగు సంవత్సరాలు ఉంటుంది. కేవలం రేర్ ఆఫ్ the rarest కొన్ని కేసెస్లో మాత్రమే ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఎవరైనా సరే జైళ్లలో ఉండే పరిస్థితి ఉంటుంది భారతదేశంలో. కానీ అమెరికాలో పూర్తిగా విరుద్ధం. అంతేకాదు, అమెరికాలో ఎవరినైనా సరే పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొచ్చి కోర్టు ముందు నించోబెడితే do you plead guilty or not guilty అని చెప్పి కోర్టు అడుగుతుంది. నువ్వు తప్పు చేశాను అని చెప్పి నమ్ముతున్నావా లేదా, నువ్వు తప్పు చేశావా లేదా అని చెప్పి అడుగుతారు. అమెరికాలోని స్టాటిస్టిక్స్ ప్రకారం తొంభై ఏడు శాతం మంది అవును నేను తప్పు చేశాను అని కోర్టు ముందు ఇమ్మీడియట్గా ఒప్పుకుంటారు. దాంతో కేవలం మూడు శాతం కేసెస్ మాత్రమే ట్రయల్ దాకా వెళతాయి. తొంభై ఏడు శాతం కేసెస్ డైరెక్ట్గా ఆర్గ్యుమెంట్స్ లోపలికి వెళ్ళిపోయి అక్కడి నుంచి ఏ శిక్ష విధించాలి అన్న దిశగా అమెరికాలో వెళుతుంది. చిన్న స్టాట్స్ నేను మీకు చెప్తాను. భారతదేశంలో ఉన్న జైల్స్ ఒక వెయ్యి మూడు వందల పంతొమ్మిది జైల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఐదు లక్షల యాభై నాలుగు వేల ముప్పై నాలుగు మంది జైళ్లలో ఉన్నారు. అదే అమెరికాలో పద్దెనిమిది లక్షల మంది జైళ్లలో ఉన్నారు. ఒక వెయ్యి ఐదు వందల అరవై ఆరు స్టేట్ ప్రిజన్స్, తొంభై ఎనిమిది ఫెడరల్ ప్రిజన్స్, మూడు వేల ఒక వంద పదహారు లోకల్ జైల్స్, ఒక వెయ్యి మూడు వందల ఇరవై మూడు జువినైల్ కరెక్షనల్ ఫెసిలిటీస్, నూట ఎనభై ఒకటి ఇమిగ్రేషన్ డిటెన్షన్ ఫెసిలిటీస్, ఎనభై ఇండియన్ కంట్రీ జైల్స్. ఇలా అమెరికాలో దాదాపు ఐదు నుంచి ఆరు వేల దాకా జైల్స్ ఉన్నాయి. ఒక్కసారి చూడండి, పద్దెనిమిది లక్షల మంది జైళ్లలో ఉన్నారు అమెరికాలో. జనాభానేమో ముప్పై నాలుగు కోట్లు, మన దగ్గర జనాభా నూట నలభై రెండు కోట్లు. జైళ్లలో ఉన్నవారి సంఖ్య ఐదు లక్షల యాభై నాలుగు వేల మంది. తేడా మనకు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. ఇంకా లోతుల లోపలికి వెళ్తే చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. ఇక పుస్తక పఠనం గురించి మాట్లాడితే భారతదేశంలో అఖండమైన సాహిత్యం ఉంది. దాదాపు అన్ని భాషలలోనూ అద్భుతమైన సాహిత్యం ఉంది. పురాతనమైన గ్రంథాలు ఉన్నాయి. అవన్నీ మన సొంతం. ఎందరెందరో మహానుభావులు, పండితులు, సాహితీవేత్తలు, గొప్ప గొప్ప వారు ఎన్నెన్నో గ్రంథాలు రచించారు. ఒకప్పుడు భారతదేశంలో పుస్తక పఠనం అన్నది చాలా ఎక్కువగా ఉండేది. అంతెందుకు, ఒక ముప్పై ఏళ్ళు వెనక్కి గనక వెళితే చాలామంది రెగ్యులర్గా వీక్లీసు, నవలలు, పుస్తకాలు, కథలు ఇవన్నీ కూడా చదువుతూ ఉండేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఎక్కువగా మన భారతదేశంలో టీవీ చూస్తూ ఉండడము, సినిమాలు చూస్తూ ఉండడము, టీవీ సీరియల్స్ చూస్తూ ఉండడము, వీటి మీదే ఎక్కువగా ఏకాగ్రత పెట్టి పుస్తక పఠనం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అదే అమెరికాలో పుస్తక పఠనం అన్నది చాలా చాలా ఎక్కువ. ఓ పక్క సైన్స్ ఉంది, టెక్నాలజీ ఉంది, సెల్ ఫోన్ ఉంది, వెబ్ సిరీస్లు ఉన్నాయి. ఇన్ని ఉన్నప్పటికీ యుఎస్ఏలోని విద్యార్థిని విద్యార్థులు, టీనేజర్స్, అలాగే యూనివర్సిటీలో చదువుకుంటున్నటువంటి వాళ్ళు పుస్తకాలను అసలు రెగ్యులర్గా చదువుతూ ఉంటారు. గ్రంథాలయాలను అమెరికాలో అత్యద్భుతంగా ఉపయోగించుకుంటూ ఉంటారు. మన భారతదేశంలో ఇప్పుడు ఇది వింటున్నటువంటి వాళ్ళలో గత పది సంవత్సరాలలో ఎంతమంది గ్రంథాలయాలకు వెళ్ళి ఉంటారో ఒకసారి ఆలోచించండి. ఈ గ్రంథాలయాలు ఎందుకండి, ఫోన్లోనే ఉంటాయి కదా పుస్తకాలు అంటారేమో. ఎంతమంది మీలో గ్రంథాలను పఠిస్తూ ఉన్నారు? ఎంతమంది పుస్తకాలను చదువుతూ ఉన్నారు? పోనీ ఫోన్లో అయినా కంప్యూటర్లో అయినా కానీ ఒకసారి ఆలోచించండి, మీకే తెలుస్తుంది. మనం చాలా చాలా వెనుకబడిపోయాం పుస్తక పఠనంలో గత కొంతకాలంగా. అమెరికాలోని విద్యార్థిని విద్యార్థులు ఖచ్చితంగా వాళ్ళు స్కూలింగ్ అయిపోయి బయటికి వచ్చేలోపు ఎన్నో పుస్తకాలను విరివిగా వారు గ్రంథాలయాలలో చదివి ఉంటారు. ఇక ట్రాఫిక్ రూల్స్ విషయానికొస్తే మన భారతదేశంలో ట్రాఫిక్ ఉంది, ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయి, సిగ్నల్స్ ఉన్నాయి, ట్రాఫిక్ పోలీస్ వ్యవస్థ ఉంది, ఇంత ఉంది. అయినా సరే మన దగ్గర చాలా చోట్ల అడ్డదిడ్డంగా ట్రాఫిక్ ఉండడం మనం గమనించవచ్చు. కెమెరా ఉంది ఇక్కడ అంటే ఒక రకంగా, కెమెరా లేదు అంటే ఒక రకంగా, పోలీసు ఉన్నాడు ఇక్కడ అంటే ఒక రకంగా, పోలీసు లేడు అంటే ఒక రకంగా, సిటీలో అయితే ఒక రకంగా, సిటీ అవుట్స్కట్స్లో లేదా కాస్త టౌన్స్లోకి వెళితే ఒక రకంగా. ఇదంతా మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితి ట్రాఫిక్ విషయంలో. ఇంకా పోలీసులు వ్యవస్థ కష్టపడుతూనే ఉంటుంది ఆ ట్రాఫిక్ను సెటరేట్ చేయడం కోసం. కానీ సమస్య మైండ్ సెట్లో ఉంది. అమెరికాలో ట్రాఫిక్ వ్యవస్థ, ట్రాఫిక్ నియమ నిబంధనలు అత్యద్భుతంగా ఉంటాయి. ఒకవేళ అమెరికాలో గనక మన దగ్గర ఉన్నట్టు ట్రాఫిక్, మన దగ్గర ఎలాగైతే డ్రైవ్ చేస్తున్నారో, నియమాలు తప్పి డ్రైవ్ చేస్తూ ఉంటారో, ఆ విధంగా గనక అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు డ్రైవ్ చేశారనుకోండి, రోజుకు కొన్ని వేల మంది పైకి వెళ్ళిపోతారు. ఎందుకో తెలుసా? వేగము అంత ఎక్కువగా ఉంటుంది అమెరికాలో. అయితే అదృష్టవశాత్తు ట్రాఫిక్ రూల్స్ క్లియర్గా చూసుకుంటారు, సుస్పష్టంగా అమెరికాలో పాటిస్తూ ఉంటారు. ఏ సిగ్నల్స్ ఎలా ఉన్నాయి, స్టాప్ అంటే ఆగిపోవడం, ఎక్కడ ఎల్లో కలర్ సిగ్నల్ ఉంది, ఎక్కడ ఈల్డ్ సిగ్నల్ ఉంది, ఎక్కడ టర్న్ సిగ్నల్ ఉంది, అన్ని నిరంతరం గమనిస్తూ డ్రైవ్ చేస్తుంటారు. ఒకవేళ నియమ నిబంధనలు మీరితే ఏం జరుగుతుంది? మన భారతదేశంలో ఫైన్స్ విషయానికి వస్తే చాలా రాష్ట్రాలలో ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, మహా అయితే మూడు వేల రూపాయలు ఇలా మనకు ఫైన్స్ కనిపిస్తూ ఉంటాయి. అమెరికాలో ఫైన్స్ ఒకవేళ మన భారతదేశపు కరెన్సీతో గనక పోల్చి చూస్తే మినిమం చాలా స్టేట్స్లో అమెరికాలో నాలుగు వేల రూపాయల నుంచి మొదలవుతుంది. మూడు లక్షల రూపాయల దాకా ఫైన్స్ ఉంటాయి. కొన్ని తప్పుల్ని పదే పదే చేస్తూ వాళ్లకు టికెట్స్ వచ్చాయనుకోండి, ఫైన్ని టికెట్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు అమెరికాలో. వచ్చాయనుకోండి, వాళ్ళ యొక్క లైసెన్స్ను క్యాన్సిల్ చేయడము, మళ్ళీ వాళ్ళు వెళ్ళి డ్రైవింగ్ టెస్ట్ పాస్ అవ్వడము, ఇవ్వడము, ఇలాంటి రకరకాల పద్ధతులు అమెరికాలో ఉన్నాయి. అందుకే డ్రైవింగ్ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉంటారు. టీలు కాఫీల విషయానికి వస్తే మన భారతదేశంలో టీ విస్తృతంగా మనం తాగుతాం. ఎక్కడ పడితే అక్కడ చాయ్కి సంబంధించిన కొట్లు మనకు కనిపిస్తాయి. భారతదేశంలో తూర్పు, పడమర, ఈశాన్యం, దక్షిణం, ఉత్తరం ఎటువైపైనా వెళ్ళండి, రోడ్ల మీద మనకు టీ అమ్మే దుకాణాలు ఎక్కువగా కనిపిస్తాయి. టీ కన్జంప్షన్ ఎక్కువగాను కాఫీ కన్జంప్షన్ తక్కువగాను ఉంటుంది మన భారతదేశంలో. అయితే అమెరికాలో కాఫీ కన్జంప్షన్ విపరీతంగా ఉంటుంది. అయితే మన దగ్గర ఉన్నట్టు రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ టీ దుకాణాలు అందుబాటులో ఉండవు. కాఫీ దుకాణాలు అందుబాటులో ఉంటాయి. అవన్నీ కూడా మళ్ళీ ఒక్కొక్క కాఫీ దుకాణము పెద్ద చైన్ను తలపిస్తుంది, పెద్ద నెట్వర్క్ను తలపిస్తుంది. అలాంటి కాఫీ దుకాణాలు అమెరికాలో మనకు కనిపిస్తాయి. ఇక టైం విషయానికొస్తే మన భారతదేశంలో సిటీలల్లో ఒక రకంగా ఉరుకులు పరుగులు కనిపిస్తాయి. అదే కాస్త టౌన్లల్లోకి, గ్రామాలల్లోకి వెళితే కాస్త వేగం అనేది నెమ్మదిగా ఉంటుంది. ప్రశాంతంగా పనిచేసుకోవడము, నెమ్మదిగా పని చేసుకోవడము ఇవన్నీ కనిపిస్తాయి. వేగంగా ఏదో పని చెయ్యాలి, డెడ్ లైన్ ఉంది, ఫలానా సమయంలోపు ఫలానా పని నేను అర్జెంటుగా చేసేయాలి, పరిగెత్తాలి అనడం కంటే సంబంధ బాంధవ్యాలకు ఎక్కువగా మన భారతదేశంలో విలువిస్తారు. Relationships are more valued over deadlines అని చెప్పి చెప్పుకోవచ్చు. అదే అమెరికా పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది. అది సిటీ అయినా టౌన్ అయినా గ్రామమైనా ఎక్కడైనా కానీ టైముకి ఎక్కువగా వాల్యూ ఇస్తారు. రిలేషన్షిప్స్ కంటే కూడా డెడ్ లైన్స్కి ఎక్కువగా వాల్యూ ఇస్తుంటారు అమెరికాలో. టైం మేనేజ్మెంట్ విషయానికి వస్తే అమెరికాలో చాలా చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. పంక్చువాలిటీ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. పది గంటలకు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తే పది గంటలకు ఖచ్చితంగా అందరు అక్కడ ఉంటారు. ఎవరైనా సరే కర్మగాలి పది ఐదుకు వచ్చారనుకోండి, ఒక నాలుగైదు సార్లు క్షమాపణలు చెప్పుకుంటారు ఐదు నిమిషాలు ఆలస్యంగా వచ్చినందుకు. అనవసరంగా ఆలస్యంగా వచ్చానే, అందరూ నన్ను ఇలా చూస్తున్నారేమిటి అని ఒక చిన్న గిల్టీ ఫీలింగ్ కూడా ఉంటుంది ఎవరైనా సరే సమావేశానికి లేటుగా వెళితే. కానీ మన భారతదేశంలో పరిస్థితి అలా ఉండదు. మనందరికీ తెలిసిందే, సాయంత్రం ఆరు గంటలకు ఒక సమావేశం అని చెప్పి చెప్పామనుకోండి, మెల్లిగా జనం వస్తూ ఉంటారు. ఏడు, ఏడున్నర, ఎనిమిది ఎప్పుడో సమావేశం ప్రారంభమవుతుంది. టైం మేనేజ్మెంట్కి సంబంధించి మనం అంత స్ట్రిక్ట్గా ఉండము. ప్రకృతి విషయానికి వస్తే మనం ప్రకృతిని ప్రేమిస్తాం. గోవునైనా సరే, పామునైనా సరే, చెట్టునైనా పుట్టనైనా, అసలు పంచభూతాలను మనం ప్రేమిస్తాం, మనం గౌరవిస్తాం, మనం పూజిస్తాం, ఆదరిస్తాం. ప్రతి జంతువు, ప్రతి చెట్టు, ప్రతి పుట్ట, భూమాత, వాయువు, మొత్తం ఇవన్నీ మన చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా కదలనివి, కదిలేవి అన్నీ కూడా మన కుటుంబంలోని ఒక భాగమే అన్న భావన భారతీయ సనాతన ధర్మంలో ఉంది, సంస్కృతిలో ఉంది. అమెరికాలో దీనికి పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది. ప్రకృతిని డామినేట్ చేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారు, ప్రకృతిని కంట్రోల్ చేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. తన చుట్టుపక్కల ఉన్న పర్యావరణం మీద సాధికారత సాధించాలి అని, ఎలాగైనా సరే పర్యావరణాన్ని మనిషి డామినేట్ చేయాలి అన్న కోణంలో అమెరికన్ కల్చర్ అన్నది సాగుతూ ఉంటుంది. ఇక ఓటు విషయానికి వస్తే మన భారతదేశంలో ఓటు అనగానే ప్రతి సందర్భంలోనూ ప్రతి ఎలక్షన్స్ ముందు ఓటుకు నోటు అమ్ముకుంటారా, మద్యానికి అమ్ముకుంటారా, బిర్యానీ ప్యాకెట్కు నోటు అమ్ముకుంటారా, ఇలాంటి చర్చలు ఎప్పుడు కూడా జరుగుతూ ఉంటాయి. ప్రతిసారి కూడా టీవీలలో చూపిస్తూ ఉంటారు, ఫలానా పార్టీ వాళ్ళు ముప్పై లక్షలు తీసుకెళ్తూ దొరికిపోయారు, ఫలానా పార్టీ వాళ్ళు కోటి రూపాయలు తీసుకెళ్తూ దొరికిపోయారు, ఫలానా చోట మద్యం దుకాణాలు మొత్తం కిక్కిరిసిపోయి ఉన్నాయి, ఎలక్షన్స్ ముందు మద్యం రేటు విపరీతంగా పెరిగిపోయింది, ఇలాంటివన్నీ మనం చూడొచ్చు. కానీ అమెరికాలో దీనికి పూర్తిగా విరుద్ధం. డబ్బు తీసుకొని ఓటు వేయడం, మందుకు బానిసైపోయి ఓటు వేయడం, మన దగ్గర బిర్యానీలాగా అక్కడేదో పిజ్జానో ఓ బర్గరో ఇస్తానంటే దాన్ని తీసుకొని ఓటు వేయడం, ఇలాంటిదేది కూడా అమెరికాలో ఉండదు. అంత తేడా అమెరికా యొక్క ఓటింగ్ సిస్టంలోనూ మన దగ్గర ఉన్నటువంటి ఓటింగ్ సిస్టంలోనూ కనిపిస్తుంది. ట్యాక్స్ విషయానికి వస్తే అమెరికాలో ట్యాక్స్ ఎగ్గొట్టే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి.
పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు, పెద్ద పెద్ద స్థాయిలలో ఉన్నటువంటి వ్యక్తులు ట్యాక్సులు ఎగ్గొట్టడాలు, కింద మీద చేయడాలు, దానికి సంబంధించిన వార్తలు రావడాలు మనం గమనించవచ్చు అమెరికాలో. కానీ సాధ్యమైనంత ఎక్కువగా అంటే దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం మంది ఖచ్చితంగా ట్యాక్స్ చెల్లించి తీరతారు. ప్రతి సంవత్సరం IT returns file చేయడము విధిగా భావిస్తారు. అదే మన భారతదేశంలో పూర్తిగా విరుద్ధం. ట్యాక్స్ ఏ విధంగా ఎగ్గొట్టాలి అని సామాన్యుడి నుంచి ఆలోచించడం మొదలు పెడుతూ ఉంటారు. IT returns రెగ్యులర్గా ఫైల్ చేయకుండా ఉండడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అమెరికాలో IT returns గనక ఫైల్ చేయకపోతే, లేదు ట్యాక్స్ ఫలానా సమయానికి కట్టకపోతే దాని మీద విపరీతంగా ఫైన్స్ వేస్తూ ఉంటారు. దానికి భయపడి కూడా ట్యాక్స్ రెగ్యులర్గా కట్టడము, IT returns file చేయడము ఇవన్నీ చేస్తూ ఉంటారు. మన దగ్గర అలాంటి భయాలేవీ లేకపోవడం వల్ల అసలు ట్యాక్స్ ఎక్కువగా కలెక్ట్ అవ్వడం అన్నదే గగన గండంగా ఉంటుంది. కానీ మన భారతదేశంలో గత నాలుగైదు సంవత్సరాలుగా మార్పు వచ్చింది. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు ఆధార్ కార్డుతో పాన్ కార్డును అనుసంధానం చేయడము, ఆ తర్వాత ఆన్లైన్లో ట్యాక్స్ సబ్మిట్ చేయగలిగే ఆ ఫెసిలిటీని విస్తృతం చేస్తూ వెళ్ళడము, పాత ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్స్ అన్నింటినీ త్రవ్వితీసి అందులో ఏమన్నా లోపాలున్నాయా అని చెప్పి క్రాస్ చెక్ చేసి మళ్ళీ ఇగో నువ్వు ఫలానా సంవత్సరం ఫలానా ట్యాక్స్ పే చేయలేదు అని ప్రశ్నలు సంధిస్తూ రావడం, ఇవన్నీ భారతదేశంలో క్రమక్రమంగా పెరుగుతూ ఉన్నాయి. ఒకప్పటికంటే గత నాలుగైదు సంవత్సరాలలో ట్యాక్స్ కడుతున్న వాళ్ల సంఖ్య, IT returns file చేస్తున్న వాళ్ల సంఖ్య భారతదేశంలో గణనీయంగా పెరిగింది. అది మరింతగా పెరగాలి అని చెప్పి మనం కోరుకుందాం. డిజిటల్ ట్రాన్సాక్షన్స్ విషయంలో భారతదేశము ప్రపంచంలోనే మొట్టమొదటి స్థానంలో ఉంది. అమెరికా మొదటి ఐదు స్థానాలలో కూడా లేదు, ఏడో స్థానంలో ఉంది అమెరికా. ఇక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ విషయానికొస్తే మన భారతదేశంలో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ చాలా ఎక్కువ. యుఎస్ఏ కార్ల మీదే ఎక్కువగా ఆధారపడతారు. ఒక రకంగా ప్రకృతిలోకి కర్బన ఉద్గారాలను అంటే గాల్లోకి వదలడానికి, ఎక్కువగా ఆయిల్ను కన్జంప్షన్ చేయడానికి అమెరికా ముందుంటుంది. యుఎస్ఏ పెట్టింది పేరు, ఎందుకంటే కార్ల వాడకం అన్నది అంత ఎక్కువగా ఉంటుంది. మన దగ్గర పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ వాడేవారి సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఆర్టీసీ బస్సులు, private bus services, local city బస్సులు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ను ఉపయోగించే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఇక మెడికల్స్ విషయానికి వస్తే యుఎస్ఏలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మెడికల్ ఇన్సూరెన్స్ ఉండి తీరాలి. మెడికల్ ఇన్సూరెన్స్ కనుక లేకపోతే చాలా చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక మన భారతదేశంలో మెడికల్ ఇన్సూరెన్స్ అన్నది చాలా మందికి ఉండదు. కేవలం ఉద్యోగాలు చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు, లేదు బిజినెస్ చేస్తూ ఉన్న వాళ్ళలో కాస్త అవగాహన ఉన్నటువంటి వాళ్ళు మెడికల్ ఇన్సూరెన్స్ తీసుకోవడం మనం చూడొచ్చు. చాలామంది దగ్గర మెడికల్ ఇన్సూరెన్స్ ఉండదు మన భారతదేశంలో.
ఇది ఒక పెద్ద సమస్య. అయితే అమెరికాలో ప్రాథమిక చికిత్స చాలా బాగుంటుంది. మన దగ్గర మన డాక్టర్స్ని కనుక గమనిస్తే సిటీస్లో డాక్టర్సు అద్భుతంగా అందుబాటులో ఉంటారు, టౌన్స్లో బాగా అందుబాటులో ఉంటారు. కానీ పల్లెల లోపలికి మనం వెళుతున్నా కొద్దీ డాక్టర్స్ అందుబాటులో ఉండే సంఖ్య చాలా చాలా తగ్గిపోతుంది. కొన్ని పెద్ద పెద్ద సమస్యలు వచ్చాయంటే సిటీకి తీసుకెళ్ళండి అని సింపుల్గా చెప్పేస్తూ ఉంటారు మన దగ్గర. కానీ యుఎస్ఏలో ప్రతి సిటీలోనూ, ప్రతి టౌన్లోనూ, ప్రతి పది కిలోమీటర్ల రేడియస్లో డాక్టర్సు, హాస్పిటల్స్ అందుబాటులో ఉంటారు. స్పెషాలిటీకి సంబంధించిన ఏమన్నా సర్జరీస్ చేయాలి అన్నా సాధ్యమైనంత వరకు అదే చోట లేదు ఆ పది కిలోమీటర్ల రేడియస్లో తొంభై శాతం సర్జరీస్ అయిపోతూ ఉంటాయి. మన దగ్గర ఇది ఇంకా ఇంప్రూవ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే డాక్టర్స్ యొక్క తెలివితేటల విషయంలో ఏం తక్కువ లేదండి. మన భారతీయ డాక్టర్సు తెలివితేటల విషయంలోనూ నైపుణ్యంలోనూ పెట్టింది పేరు. ఒకే ఒక సమస్య ఏంటంటే సామాన్యుడికి గ్రామ గ్రామాన డాక్టర్సు పెద్ద పెద్ద సమస్యలు వచ్చినా సరే సాల్వ్ చేయగలిగే డాక్టర్సు అందుబాటులో లేకపోవడం పెద్ద సమస్య. ఇక మన దగ్గర ప్రభుత్వ ఆసుపత్రుల గురించి మనం చూస్తే ఆయా రాష్ట్రాలలో ఉండే ముఖ్యమంత్రులను బట్టి, అక్కడుండే ఆరోగ్య శాఖ మంత్రులను బట్టి ఆధారపడి ఉంటుంది. ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలంటేనే చాలా చోట్ల భయపడే పరిస్థితి ఉంటుంది. కానీ అమెరికాలో అలా కాదు. ప్రభుత్వ ఆసుపత్రులకు చాలా సులభంగా వెళుతూ ఉంటారు. ప్రైవేటు ఆసుపత్రిలో ఏ స్థాయి వైద్యం అయితే దొరుకుతుందో అదే స్థాయి వైద్యం ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా దొరుకుతుంది. అక్కడ మనకు పెద్దగా తేడా కనిపించదు. అమెరికన్ కల్చర్ అన్నది ఎక్కువగా గోల్ ఓరియంటెడ్గా ఉంటుంది. లక్ష్యం, ఆ లక్ష్యం సాధించాలి, దాని మీద ఉంటుంది. ఇండియన్ కల్చర్ అన్నది ఫ్యామిలీ ఓరియంటెడ్గా ఉంటుంది. లక్ష్యం సాధించాలి, వీటన్నింటికంటే కుటుంబము, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, సంబంధ బాంధవ్యాలు వీటికి ఎక్కువగా విలువిచ్చే విధంగా ఉంటుంది. ఈ మధ్య కాలంలో అమెరికాలో ఈ ట్రెండ్ అన్నది క్రమక్రమంగా పెరుగుతూ వస్తుంది. అది కూడా మనం గమనించవచ్చు. ఇక ఆహారం విషయానికి వస్తే అమెరికాలో కూల్ డ్రింక్స్ను కుడితి తాగినట్టే తాగేస్తూ ఉంటారు. లీటర్ల కొద్దీ కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటారు. ఇక ఫుడ్ వెరైటీస్ కూడా అంత అద్భుతంగా ఏం ఉండవు. మన భారతదేశంలో ఫుడ్ వెరైటీస్ ఉండడమే కాకుండా ఒక రకంగా చెప్పాలంటే ఫుడ్ మీద are and D చేస్తూ ఉంటాం మనం. అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేస్తూ ఉంటాం. ఎన్నెన్నో ఫుడ్ వెరైటీస్, అసలు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క జిల్లాకు వెళితే ఎన్నెన్నో ఫుడ్ వెరైటీస్ మనం మన భారతదేశంలో చూడొచ్చు. అసలు మొత్తం భారతదేశంలో తూర్పు నుంచి పశ్చిమం, ఉత్తరం నుంచి దక్షిణం, మధ్య, ఈశాన్య రకరకాల ప్రాంతాలకు వెళితే రకరకాల ఆహారపు అలవాట్లు, రకరకాల వెరైటీస్ మనకు కనిపిస్తాయి. ఇన్ని వెరైటీస్ అమెరికాలో మనకు కనిపించవు. మన భారతదేశంలో పేదరికం అన్నది చాలా ఎక్కువ. ఒకరు సంపాదిస్తూ ఉంటారు కుటుంబంలో, మిగతా వాళ్ళందరూ ఆ సంపాదన మీద ఆధారపడి బతుకుతూ ఉంటారు. ఎలా బతికినా గానీ మన భారతదేశంలో కుటుంబంలో ఒకరి పట్ల ఒకరికి ఆప్యాయత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
అమెరికాలో పేదరికం అనేది తక్కువగా ఉంటుంది భారతదేశంతో పోల్చితే. కుటుంబంలో ప్రతి ఒక్కరూ సంపాదించే పనిలోకే దిగుతూ ఉంటారు. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు యూనివర్సిటీలోకి అడుగు పెట్టి పెట్టగానే ఇక వాళ్ళ సంపాదన వాళ్ళు ఏ విధంగా సంపాదించుకోవాలో ఆలోచిస్తూ ఉంటారు. డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. పెట్రోల్ బంక్లో పనిచేస్తే ఏదో చిన్న చూపు చూడడము, రెస్టారెంట్లో పనిచేస్తే చిన్న చూపు చూడడము, లేదు ఇంకేదైనా సరే చెప్పులు కుట్టే పనిచేస్తే చిన్న చూపు చూడడము, ఇలాంటిది ఏది కూడా అమెరికాలో ఉండదు. ఈ డిగ్నిటీ ఆఫ్ లేబర్ అక్కడ ఉండడం వల్ల యువతీ యువకులు తమకు దొరికిన ఏ పనైనా సరే చేయడానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళ మైండ్ సెట్ అనేది అలా ఉంటుంది. సో దానివల్ల కూడా నిరుద్యోగ సమస్య అనేది చాలా తక్కువగా ఉంటుంది. కుటుంబంలో ఒకరి మీదే బర్డెన్ అనేది పడడము చాలా తక్కువగా ఉంటుంది. మన భారతదేశంలో ఇది ఒక సమస్యగా ఉంటుంది. ఇలా ఎన్నెన్నో తేడాలు అమెరికన్ సమాజంలోనూ భారతదేశం యొక్క సమాజంలోనూ ఉన్నాయి. మరి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి ఆశిస్తూ అది విషయం. ధన్యవాదాలు.